ఈరోజు జై భీమ్ జై రామ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇంత గొప్ప ప్రోగ్రామ్ని ఈ డిజైన్ చేశారు. ఎస్పెషల్లీ ఈరోజు మహారాణి వీధి మర్రిపాలెం విశాఖపట్నంలో మరి బాబు జగజ్జీవన్ రావు గారు అంబేద్కర్ గారికి నివాళులర్పించి మరి నాలాంటి వాళ్ళని అంటే మాది కార్పొరేషన్ చైర్పర్సన్గా నేను ఎన్నికైన తర్వాత ఈరోజు ఇంత ఘన స్వాగతం తీసుకొచ్చి మాదిగ బిడ్డలందరూ కూడా మరి మాకు కావాల్సిన లోన్స్ కానీ లేకపోతే అంబేద్కర్ భవనం ఎలా ఉందో బాబు జగజ్జీవన్ భవన్ కూడా మాకు కావాలి అని చాలామంది మరి ఇక్కడ ఈ ఏరియాలో సామూహిక భవనం ఒకటి భోజనం కొరకు కావాలని different things they have been requesting. ఎందుకంటే మీకు తెలిసే 2014 నుంచి 2019 వరకు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ 7 లక్షల కోట్ల బడ్జెట్లో 40,000 కోట్లు మాదిగలకి అయితే ఎస్సీస్కి సప్లాన్ నిధులు శాంక్షన్ చేసి మరి రోడ్స్ అయితేనేంటి, టాయిలెట్స్ ఏంటి, మరి అంబేద్కర్ విగ్రహాలు అయితేనేంటి, బాబు జగజ్జీవన్ విగ్రహాలు మాదిగలకి మాలలకి అండగా నిలిచారు. ఎందుకంటే ఎప్పుడు మాదిగలు మాలలు ఇద్దరు కూడా రెండు కళ్ళని చెప్తారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా సామాజికంగా దగాబడ్డ మాదిగ జాతిని పైకి తీసుకురావాలి. ఎందుకంటే వీళ్ళకు కూడా జాబ్స్ అయితేనేంటి, ప్రతి ఒక్క దాంట్లో విద్యలో అయితేనేంటి సమానమైన రిజర్వేషన్ కావాలి అని మరి 2000లోనే మరి ఒకరోజు వచ్చినప్పుడు 2000 సంవత్సరంలో మరి చాలామంది మాదిగ జాతి నిద్రాహారం మాని మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారో కూడా మరి ఆ రోజు ఆయన కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు క్రమశిక్షణకి మారుపేరు మాదిగ జాతి అని చెప్పి ఆయన ఈ వర్గీకరణకి స్వీకారం చుట్టారు. అయితే కొన్ని కారణాల వల్ల అది కోర్టు కేసుకు వెళ్ళటం, తర్వాత ఈరోజు మరి మేమున్న టైంలోనే మరి మోడీ గారు, మరి మందకృష్ణ మాదిగ గారు నాయకులు ఎంఆర్పిఎస్ అయితేనేంటి, స్టూడెంట్స్ యూనియన్స్ అయితేనేంటి, వాళ్ళందరూ పడ్డ కష్టానికి మరి ఆ అరుంధతి ఉద్యమాలు అయితేనేంటి, దండోర ఉద్యమం ఇవన్నిటి కూడా ఒక లెక్క అయితే మరి మాదిగలకి అండగా ఉండి 1982లోనే సీనియర్ ఎన్టీఆర్ గారు మరి ఒక బీజం నాటితే దాన్ని కొనసాగించింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు జస్టిస్ పున్నయ్య కమిషన్ ఒకటి చూస్తే ఈరోజు మనకి మాదిగలు కానీ ఎస్సీలు కానీ ఏమన్నా గొడవలు అయితే ఎవరన్నా మన మీద అత్యాచారాలు చేసినా కానీ మరి మనకి వెంటనే చెప్పుకోవాలంటే ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చేది ఎస్సీ కమిషన్కి. కానీ ఎస్సీ కమిషన్ అనేది ఆంధ్ర అంటే Andhra Pradesh కి తీసుకొచ్చి మరి మనకి ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ఇచ్చి మనకి ఏదైనా భూ తగాదాలు ఉన్నా లేకపోతే మనకి ఏమైనా తగాదాలు ఉన్నా వేరే చోట ఇలా సాల్వ్ కొరకు ఈ ఎస్సీ కమిషన్ తీసుకురావడం, అంతేకాకుండా జస్టిస్ పున్నయ్య గారు ఇచ్చిన ప్రతిపాదనలన్నిటి కూడా యాక్సెప్ట్ చేసి 18 జీవోలు కూడా ఆయన ఆమోదించారు. అంటే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత సౌకర్యంగా మరి ఎలాంటి గొడవ లేక పీస్ఫుల్గా ఉన్నామంటే మనకు ఒక ఎస్సీ కమిషన్ ఉంది.
కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన చేసిన చూస్తే ఒక ఇన్నోవా కార్లు అయితేనేంటి, ఉపాధి హామీ పథకాలు, కార్పొరేషన్ నిధులు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత భూ కొనుగోలు పథకాలు, అంతేకాకుండా చాలామందిని కూడా ఇక్కడ చదువుతున్న పిల్లల్ని అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకం ద్వారా అబ్రాడ్లో చాలామంది చదివారు. అలాంటి దాన్ని అంబేద్కర్ విదేశీ విద్యను కాస్త నొక్కేసి జగనన్న విదేశీ దీవెన అనుకుంటూ, అంటే అంబేద్కర్ గారి కంటే పెద్ద వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఓన్గానే ప్రొక్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు కార్పొరేషన్ నిధులు కూడా ఇప్పుడు అన్నీ కూడా డైవర్ట్ చేసి నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి ఎస్సీస్ని ఎప్పుడు కూడా ఎలా అణగదొక్కాలి, ఎస్సీస్ ఎప్పుడు కూడా ఇందాక చెప్పారు చాలామంది, చంద్రబాబు నాయుడు గారు జిఎంసి బాలయోగి గారిని మరి పార్లమెంట్లో స్పీకర్గా నిలబెడితే ఇక్కడ మొట్టమొదటి మహిళా స్పీకర్గా మరి ప్రతిభా భారతి గారిని చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అనుకుంటారు, ఎస్సీలు అంటే చేతులు కట్టుకోవాలి, ఎస్సీలు అంటే పాత బట్టలు వేసుకోవాలి, ఎస్సీస్ అంటే శుచి శుభ్రం ఉండదు, నా ముందు నువ్వు చేతులు కట్టుకొని కూర్చోవాలి, అంతేకాకుండా ఆయన చైర్లో కూర్చుంటే మేము నుంచోవాలి. అది ఆయన యొక్క ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ, ఒక సైకో అని అందుకే అన్నారు. ఈరోజు ఇలాంటి పథకాలు మరి ఎన్నో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, లోకేష్ గారు మరి ప్రతి ఒక్క బిడ్డ చదవాలి, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది చదవాలనే ఉద్దేశంతో తల్లి వందనం అయితేనేంటి, దీపం పథకంతో 3 ఎల్పిజి సిలిండర్స్ అయితేనేంటి, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు ఇస్తానని ప్రామిస్ చేసి దాని దిశగా మరి పోలీస్ డిపార్ట్మెంట్లో 6,100ని ఫిల్ చేశారు. అంతేకాకుండా డిఎస్సి ఎంతో సక్సెస్ఫుల్గా నిర్వహించి 16,387 మందికి మరి జాబ్స్ ఇచ్చారు. మరి ఇంకా ఈరోజు మీరు మరి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే వైజాగ్లో మీకు గూగుల్ అంటే 1,33,000 కోట్లతో ఇక్కడ రాబోతుంది. తద్వారా మీ అందరు కూడా 18 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. అండ్ ఇంకా మీకు ఇంకా చెప్పాలి ఏంటంటే రేపు రానున్న 14, 15లో సిఐఐ సమ్మిట్ రాబోతుంది. అది అసలు వైజాగ్ ప్రజలు పుడితే వైజాగ్లోనే పుట్టాలి, తింటే గారెలే తినాలి అనే మాదిరిగా వీళ్ళు చేసుకుని ఎంత ఉత్తరాంధ్ర అంటే వెనుకబడిన ప్రదేశం. సో ఇలాంటి ఉత్తరాంధ్ర అయితేనేంటి, కోస్తాంధ్రలో అయితేనేంటి, రాయలసీమలో కియా తీసుకొచ్చి 13,000 కోట్లతో కియాని అది యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు 13,000 కోట్లు వాళ్ళు పన్నులు కడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కియా అనుబంధ సంస్థల్ని, అమర్ రాజా ఫ్యాక్టరీని, తర్వాత సింగపూర్ స్టార్టప్ కంపెనీని, బిఆర్ శెట్టి గ్రూప్ సంస్థల్ని అందరూ కూడా పారిపోయేటట్లు చేశాడు.